ప్రభుత్వాలు హెల్మెట్ పంపిణీ చేయాలి కేఏ పాల్ ద్విచక్ర వాహనదారులు విధిగా హెల్మెట్ ధరించాలని కేఏ పాల్ విజ్ఞప్తి చేశారు ఆదివారం విశాఖలో జరిగిన రోడ్డు ప్రమాదానికి సంబంధించి తీవ్రంగా గాయపడిన యువకుడి ఫోటో చూపిస్తూ ప్రమాదాల నివారణకి చర్యలు తీసుకోవాలని అన్నారు ఏ ప్రభుత్వ అధికారంలోకి వచ్చినా హెల్మెట్ లేని వారికి ఐదు వందల రూపాయలు హెల్మెట్ పంపిణీ చేయాలని అన్నారు ఇప్పుడే విశాఖపట్నం బీచ్ బ్రూటల్ యాక్సిడెంట్ చూడండి ఎంత హార్ట్ బ్రేకింగ్ అంటే హెల్మెట్ పెట్టుకోండి అని ఇష్టబడవారు పాయిక్రోపేట్ యాక్సిడెంట్ టైంలో మూడు నెలల క్రింద చెప్పారు తెలంగాణలో బై రోడ్ యాక్సిడెంట్లు అవుతుంటే వరంగల్లో ఆ రంట్లో చెప్పాను పిల్లలు పట్టించుకుంటున్నారా ఒక హెల్మెట్ ఐదు వందలు వెయ్యి రూపాయలు తల్లిదండ్రులు మీరు హెల్మెట్ లేకుండా మీ పిల్లలు బయటకు పంపించకండి స్టూడెంట్స్ మీరు హెల్మెట్ లేకుండా బయటికి రాకండి ఎన్ని వందల ప్రాణాలు వేల ప్రాణాలు పోతున్నాయి ఇలాగా రెండోది పోలీసులు ఏం చేస్తున్నారు గవర్నమెంట్ ఏం చేస్తుంది వీళ్ళేమో ఫైన్లు కట్టేస్తారు వంద రూపాయలు ఒక దగ్గర ఐదు వందలు ఒక దగ్గర పదిసార్లు ఫైన్ వేసిన డబ్బు కొర చూసుకుంటున్నారే తప్ప ప్రాణాలు కాపాడుతున్నారా మార్పు రావాలి మార్పు మనం తేవాలి ఇక్కడ విశాఖపట్నం పోలీస్ కమిషనర్ ఇమీడియట్ గా ఆంధ్రప్రదేశ్ ఏ గవర్నమెంట్ వచ్చినా ఇమ్మీడియట్ గా ఏం చేయాలి అంటే ఐదు వందల రూపాయలు హెల్మెట్లు రెడీ చేసి హోల్సేల్ కంపెనీ ఆర్డర్ ఇచ్చి ఫైన్ అయ్యకుండా ఐదు వందల రూపాయలు కట్టించుకొని అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి కూడా ఇట్లా చేస్తే ప్రాణాలు కాపాడతాం మూడవది డ్రగ్స్ ఎంత ఘోరంగా వాడుతున్నారు ఇప్పుడు విశాఖపట్నంలో ఇరవై ఐదు వేల కేజీలు డ్రగ్స్ తీసుకొచ్చి ఈ రెండు పార్టీల్లో ఒకరు అమ్ముతుంది వేలు కోట్లు దాన్ని ప్రివెంట్ చేశారా నాలుగు ఆల్కహాల్ తాగేసి తిరగమని తిరిగి ఆల్కహాల్ అమ్ముతున్నారు ఎంత దోరంగా గవర్నమెంట్ ఉంది చట్టాలు ఉన్నాయి పోలీసులు పనిచేస్తున్నారు పిల్లలు కేర్లెస్ గా తిరుగుతున్నారు ఇవన్నీ మార్పు రావాలంటే నేను చేయగలను ఇలాంటి మార్పులు నేను యాక్షన్ తీసుకుంటున్నాను ఈ వీడియో ప్రతి మీడియా ద్వారా ప్రాణాలు అన్న వారందరూ ప్రతి ఇంటికి రీచ్ అయ్యేటట్టు ప్రతి యూత్ కి రీచ్ అయ్యేటట్టు ప్రతి ఆఫీస్ కి రీచ్ అయ్యేటట్టు షేర్ చేయండి